శ్రీమాత్రే నమః. వ్యాస గరుడ -E:23 ధర్మకాండ ప్రేతకల్పం తర్వాయి భాగం. నరకరూప స్వరూపం, అక్కడి వివిధ యాతనలు, అందులో పడే జీవుల గతి. ఇది గరుడ పురాణం అవగాహన కోసమే గమనించగలరు. నరకాలు చాలానే ఉన్నాయి, కానీ కొన్నిటిని మాత్రం వర్ణిస్తాను. రౌరవమను పేరు గల నరకం ప్రధానమైనది. అబద్ధాలు చెప్పి అబద్ధ సాక్ష్యాలనిచ్చి ప్రజలు హింసకు కారకులైన వారిని ఈ నరకంలో శిక్షిస్తారు. దీని వైశాల్యం రెండు వేల యోజనాలు. దీని చుట్టూ దుస్తరమైన తొడలు దాకా వచ్చు కందకం ఉంది. అది అగ్నిమయం. మధ్యలో పాపులను అందులో పడవేసి మరలా తీస్తుంటారు. నరకానికి రాగానే ప్రతి ఆత్మకు ఒక శరీరాన్ని ఇస్తారు. అది కాలుతుంది, చురుకుతుంది, తీవ్రమైన బాధ తెలుస్తూనే ఉంటుంది. కానీ ఆ శరీరం భస్మం కాదు, మృతి చెందదు. అందులో పడ్డ పాపులు ఆ వేడిని తట్టుకోలేక అటు ఇటు పరిగెడతారు. కాళ్ళు బొబ్బలెక్కి కన్నాలు పడిపోతాయి. వ్యక్తి చేసిన పాపాన్ని బట్టి అగ్ని తీవ్రత ఉంటుంది. అలా ఒక వెయ్యి యోజనాల దూరం పరుగు పెట్టాక ఆ పాపి ఆత్మ మరో నరకంలోకి త్రోసివేయబడుతుంది. ఇక మహారౌరవ నరకం ఉంది. ఈ నరకం ఐదు వేల యోజనాల విస్తీర్ణంలో పరుచుకొని ఉంది. అక్కడ నేల రాగిరేకు వలె ఉంటుంది. దాని కింద అగ్ని నిత్యం రగులుతుంటుంది. ఆ భూమి విద్యుత్ ప్రభాసమాన కాంతులీనుతుంటుంది. అది పాపులకు అతి భయంకరంగానూ దర్శనమిస్తుంది. యమదూతలు పాపులు కాలు చేతులు గట్టిగా కట్టివేసి ఆ నేలపై దొర్లిస్తారు. పాపి అలా దొర్లుతూనే ఉండగా మార్గంలో కాకులు, కొంగలు, తోడేళ్ళు, గుడ్లగూబలు, మొసళ్ళు, తేళ్లు వచ్చి పొడుస్తూ, చీల్చుతూ, కరుస్తూ, కుడుతూ అందినంత మేరకే నమిలి తింటూ ఉంటాయి. పాపి కనుల ముందే వాని శరీరం ముక్కలు చేయబడి తినబడుతుంటుంది. పాపులు అరుస్తారు, ఏడుస్తారు, కేకలేస్తారు. అయినా దొర్లించబడుతూనే ఉంటారు. వారి శిక్షాకాలం పూర్తయ్యేదాకా తినబడడానికి అన్నట్టు ఆ నారకీయ శరీరం అలా మిగులుతూనే ఉంటుంది. పాప తీవ్రతను బట్టి శిక్షాకాలం ఉంటుంది. అది పూర్తి కాగానే తెలివి తప్పుతుంది. తెలివి వచ్చేసరికి మరో నరకంలోనో మరో యోనిలోనో ఎక్కడో.
గరుడ, అతి శీతమును పేరు గల మరో నరకం ఉంది. ఇక్కడ అత్యంత శీతలము బాధ పెడుతుంది. దీని పొడవు వెడల్పు మహారౌరవంతో సమానంగానే ఉంటాయి. చిక్కటి చీకటి అంతా నిండి ఉంటుంది. సహింపరాని కష్టాన్ని కలిగించడం కోసం యమదూతలు పాపులను ఆ చీకటి కూపం లాంటి లోకంలో విసిరేస్తారు. పాపులకు దిక్కుతోచదు. గుడ్డితనం వచ్చేసిందేమోనని భయమేస్తుంది. తట్టుకోలేనంత వణుకుతో శరీరం తలడిల్లిపోతుంటుంది. పళ్ళు టపటపా కొట్టుకొని విరిగిపోతుంటాయి. ఇతర పాపులు తగులుతుంటారు, ఆలింగనం చేసుకుంటారు. కానీ వారు తమ లాంటి వారి పిశాచాలు రక్కసులో తెలియదుగా, పీక్కు తింటారేమో అని భయంతో విడివిడిపోతుంటారు. అక్కడ దాహం, ఆకలి చాలా ఎక్కువగా ఉంటాయి. ఎంత తడిమినా తినటానికి తాగటానికి ఏమీ తగలవు. ఇంతేకాక మంచుగడ్డల్ని మరింత గడ్డ కట్టించేటంత అతి భీకర శీతల వాయువులు అక్కడ వీస్తుంటాయి. ఆ గాలుల తాకిడికి ఎముకలు పుట్టుక్కున విరిగిపోతూ ఉంటాయి. శిక్షాకాలం అయిపోగానే ఈ తమసావృత నరకం నుండి ఆత్మ వెలుగులోకి వచ్చి పడుతుంది. ఖగరాజా, అసంఖ్యాకంగా పాపాలు చేసిన వారు ఇందాక అనుకున్నట్లు వెలుగులో పడరు. నికృంతన మన పేరిట ప్రసిద్ధమైన మరో నరకలోకంలో పడతారు. ఇక్కడ కుమ్మరి చక్రాలు లాంటి చక్రాలుంటాయి. నిజానికి అవి దర్జీ చక్రాలు. వాటి క్రింద సూదులుంటాయి. చక్రం కదలగానే అవి పాపి కాలి నుండి శిరస్సు దాకా ప్రయాణిస్తాయి. యమదూతలు పాపులను ఆ చక్రాలపై నిలబెట్టి వాటిని తిప్పుతారు. అవి అలా తిరుగుతూనే ఉంటాయి. పాపి శరీరం అరికాలు నుండి శిరస్సు దాకా పోయి తాలువులోంచి పైకి వచ్చి మరలా అదే అరికాలిలో మరొక కన్నం చేసుకుని ప్రవేశించే పొడవాటి సూదులతో కుట్టబడుతూనే ఉంటుంది. అరుణాజ, అప్రతిష్టమున పేరు గల ఇంకో నరకముంది. అక్కడ పడే పాపులు అసహ్య దుఃఖాలను అనుభవిస్తారు. వీరు దారుణ దుఃఖం పాలవటం కారణం ఇక్కడి చక్రం, దానిపైనుండి గిలక. పాపులను ఈ చక్రంపై కట్టి పడేస్తారు. ఆ చక్రం తిరిగినప్పుడల్లా పైనుండి బల్లెములు అసంఖ్యాకంగా వచ్చి గుచ్చుకుంటూ ఉంటాయి. ఆ చక్రం చాలా వేగంగా తిరుగుతూ ఉంటుంది.
పాపుల అన్ని రంధ్రాల నుండి రక్తం కారుతూనే ఉంటుంది. సశేషం.